KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
అద్దంకి నియోజకవర్గంలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలతో నేరుగా మమేకమై ప్రజల సంక్షేమం కోసం చేపడుతున్న పథకాలను అందజేశారు. జే పంగులూరులో మంత్రి స్వయంగా ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. అలాగే నలభై ఒక్క మందికి ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు. మేఘా అసిస్ట్ సంస్థల మూడు వందల పదహారు మంది విద్యార్థులకు ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా విద్యోన్నతి ఫౌండేషన్ ఒంగోలు సహకారంతో మూడు లక్షల మేర ఉపకార వేతనాలను విద్యార్థులకు అందజేశారు. పీ ఫోర్ పథకం క్రింద అద్దంకి మండలంలోని మొత్తం మూడు వేల మంది విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థికి సైకిల్ అందజేయడం తమ లక్ష్యమని మంత్రి తెలిపారు. ప్రైవేటు విద్యా సంస్థలకు ఏమాత్రం తీసిపోకుండా ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి పరుస్తున్నామని, అలాగే పార్టీల రంగులు గుర్తులు లేకుండా విద్యార్థులకు యూనిఫామ్లు అందజేశామని మంత్రి రవికుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, అధికారులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పాలెం సాధినేని జగన్మోహన్ రావు, తిమ్మన్నపాలెం. ఆ గ్రామ నాయకులు ఉసురుమాటి సతీష్, రాచపూడి తలపనేని శ్రీనివాసరావు, సతీష్ రాంపూర్, కమ్మ శ్రీనివాసరావు, రాంపూర్, పంగులూరు, గుత్తా పద్మావతి, పంగులూరు, ఊరుగంటి ఉమాలక్ష్మి, పంగులూరు, ఉమాలక్ష్మి, రాయణ లక్ష్మీరాజ్యం, పంగులూరు, సలగల కోటయ్య, కోటపాడు, కోటయ్య, కోటపాడు, తొలకలూరు సరోజిని, కోట చిన్నమల్లవరం, బొప్పూడి రమేష్ కల్లవారిపాలెం. రాయుడు సీతారాం సార్. రాయుడు సీతారామమ్మ జనకవరం.
రాలేదా? రాలేదా? అక్కడ ఉంటే
రాయుడు సీతారామమ్మ జనకవరం.
అందరికి దండాలు.
అవసరం లేదు పెద్దానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు డబ్బులు, నాలుగు వేలు చేశారు, మూడు నుంచి నాలుగు వేలు మీలాంటి పెద్దోళ్ళకి కోసం. అదే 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 వయసు మేలే. ఓకేనా?
నాకు ఇన్పట్టంలో
అమ్మాయా అమ్మాయా కోళ్ళ? సరేమ్మా.
ఇంటికెందుకు?
ఓకే, ఏం చూస్తున్నావు? లెక్క పెట్టుకున్నావా?
రెండు వందల
రెండు వందలు రెండు వేలు రద్దు చేశారు.
ఇరవై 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 రెండు వందలు నాలుగేలు. వాళ్ళ కూతురు దగ్గర ఉంటుంది, ఎవరు లేరండి.
సరేనా? నన్ను ప్రతి నెల వస్తుందా? ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? అమ్మాయి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు.
డబ్బులు డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
బాగున్నామ్మా. Okay okay.
గారు వదినండి.
గ్రామ పెద్దలకి, ప్రసాద్ గారికి, రమేష్ గారికి, ఇంకా అందరు పెద్దలందరికీ, మండల నాయకులకి అందరికీ కూడా నమస్కారం. ఇవాళ అసిస్ట్ వాళ్ళు, అదేవిధంగా మేఘా సంస్థ అని ఒక సంస్థ, ఇలా ఇద్దరు కలిసి దాదాపు ఐదు వందల సైకిల్స్ ఇస్తున్నాం ఇవాళ మనం. ఇవాళ మనం మూడు వందల పదహారు సైకిళ్ళు పొంగులూరు హై స్కూల్కి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక వారం రోజుల్లో బోధవాడ స్కూల్ కూడా ఒక రెండు వందల సైకిళ్ళు ఇస్తాం. ఇప్పటిదాకా మూడు వేల సైకిల్ పైన మన కాన్స్టిట్యున్సీలో ఇచ్చాం. మన టార్గెట్ ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలందరూ కూడా సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా, సిఎస్ఆర్ గ్రాంట్ అంటే కొంతమంది వ్యాపారస్తులు వ్యాపారం బాగా చేస్తా ఉండి కొంత డబ్బుని ప్రజాసేవ కోసం ఖర్చు పెట్టాలి. ఆ డబ్బుల్ని మనమే అడిగి మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన హై స్కూల్స్ లో పిల్లలు చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరూ సైకిల్స్ ఇస్తే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు సంబంధించిన అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరు కనుక సైకిల్ ఇస్తే కొంతవరకు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందనమాట. ఇప్పటిదాకా మూడు వేల మంది దాదాపు ఇచ్చాము. రాబోయే రోజుల్లో డిసెంబర్ నాటికల్లా మన కాన్స్టిట్యున్సీలో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్స్ కానీ సిక్స్త్ నుంచి చదివే పిల్లలందరూ కూడా తప్పకుండా ఈ సైకిల్స్ అన్ని కూడా అందజేస్తాం. ఈ సైకిల్స్ కి ముఖ్యంగా క్యాంపెయిన్ రన్ చేస్తా ఉన్నారు అసిస్ట్ వాళ్ళు. అసిస్ట్ వాళ్ళు పెట్టుకుని ఆర్గనైజ్ చేసి క్యాంపెయిన్ రన్ చేస్తున్నాం. దాంతోపాటు మెగా కంపెనీ అని ఒక కంపెనీ ఉంది మన దగ్గర కూడా ఈ రోడ్డు వేస్తున్నారు, బొమ్మలూరు రోడ్డు. వాళ్ళు కూడా ఒక యాభై లక్షల రూపాయలు సిఎస్ఆర్ గ్రాంట్ ఇచ్చారు మనకి సైకిల్ కోసం. అంటే దాదాపు వెయ్యి సైకిల్కి వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చారు. వాళ్ళు కూడా ఈ స్కూల్ తరఫున, నా తరఫున, మన నియోజకవర్గ ప్రజల తరఫున అసిస్ట్ వాళ్ళకి, మేఘా వాళ్ళకి వీళ్ళందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ ఇది మంచి కార్యక్రమం. అన్ని ప్రభుత్వం చేయలేదు కాబట్టి కొంతమేరకు పబ్లిక్ నుంచి కూడా తీసుకొని చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూడండి, మీకు ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా యూనిఫామ్ ఇచ్చారు. యూనిఫామ్ బాగుంది కదా, యూనిఫామ్ ఇచ్చారు. దాని మీద ఎక్కడ కూడా పార్టీలకు సంబంధించి ఎక్కడ కూడా మీకు దాని మీద బొమ్మలు లేవు. మీకు ఇచ్చే సైకిల్ మీద కూడా ఎక్కడ పార్టీకి సంబంధించిన బొమ్మలు లేవు. అర్థమైందా? అదేవిధంగా యూనిఫామ్ ఇచ్చారు, మంచి పుస్తకాలు, మంచి బ్యాగులు, మంచి టీచర్లు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలు కూడా ప్రైవేట్ పాఠశాలలో చదువుకునే పిల్లలకి ధీటుగా రాణించాలి సమాజంలో అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ లోకేష్ గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇందాక నేను వచ్చినప్పుడు రమేష్ గారు వీళ్ళ కార్లు వచ్చినప్పుడు ఒకటి అడిగారు, మన స్కూల్లో డైనింగ్ హాల్ కావాలని అడిగారు. మొన్న పోయినసారి వచ్చినప్పుడు చంద్ర స్కూల్లో కట్టించాము. ఖచ్చితంగా ఒక పది పదిహేను రోజుల్లోనే జిల్లా పరిషత్ కానీ లేకపోతే మిగతా సంస్థలు ఎవరికైనా అడిగి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ స్కూల్కి సంబంధించి లో లయింగ్ ఉందన్నారు. అది ఏ విధంగా చేయాలో నాకు తెలియదు, కనుక్కుంటాను ఒకసారి. మట్టి తోలిస్తారన్నారు, అది ఎట్లా చేయాలో కనుక్కుంటాను. ఈ కమ్యూనిటీ హాల్, డైనింగ్ హాల్ మీరు కూర్చొని భోజనం చేయడానికి ఆడపిల్లలకి ఇబ్బంది లేకుండా ఏదైనా రెస్ట్ రూమ్ లాంటిది ఉండాలని అడిగారు. తప్పకుండా ఒక పది పదిహేను రోజులు శాంక్షన్ చేయించి తొందరలోనే ప్రారంభిస్తానని చెప్పి కూడా సభాముఖంగా అందరూ కూడా తెలియజేసుకుంటూ, సైకిళ్ళు మీరు స్కూల్ రావడానికి ఉపయోగించుకోండి. రోడ్ల మీద వచ్చినప్పుడు జాగ్రత్త, ట్రాఫిక్ అయి ఉంటుంది, మోటార్ సైకిల్ అయి ఉండి అందరు తల్లిదండ్రులు జాగ్రత్తగా చర్యలు తీసుకుని పిల్లలకి, అందరు తల్లిదండ్రులు కూడా వచ్చారు. పిల్లల సైకిల్ ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళని రోడ్డు దాటేది కానీ అవి కానీ చూసుకొని జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేసుకోండి. ఓకేనా? తల్లిదండ్రులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, పిల్లలందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అర్థమైందా? మీకు ఉపయోగపడటానికి, మీకు నష్టం చేయడానికి ఆ సైకిల్ ఇచ్చింది అందుకని చెప్పి. సరేనా? ఓకే, అందరూ బాగా చదువుకోండి. గుడ్ లక్ అందరు కూడా.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.